నమస్తే, నేను ప్రశాంత్. పహల్గామ్లో ఏ విధంగా అయితే ఉగ్రదాడులు జరిగాయో మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఎవరు ఊహించలేనటువంటి మిసైల్ని అయితే తెప్పిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏవైతే ఉగ్రదాడులు జరిగాయో మళ్ళీ ఇలాంటివి జరగకూడదని తెప్పిస్తున్నారా, లేకపోతే అంటే మళ్ళీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకుందామని చెప్పేసి అయితే ఈ భారీ మిసైల్ని అయితే తెప్పిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అసలు ఏంటి ఈ స్టోరీ?
తెప్పించడం కాదు, భారత్ ఎప్పుడూ కూడా అంటే ముందు నుంచి కూడా రక్షణ రంగానికి సంబంధించి, రక్షణ వ్యవస్థకి సంబంధించి ఎప్పుడూ కూడా పెద్దపీట వేసేది.
అవును.
బట్ కూటమి ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే చాలా ఆర్టికల్స్లో కూడా నేను చదివాను, ఇది ఒక్కరు చెప్పింది కాదు. బార్డర్లో ఉండే కొంతమంది జవాన్లకి సంబంధించి సరైన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కూడా ఉండేవి కావట. దానికి సంబంధించిన ఒక వెబ్ సిరీస్ కూడా నేను చూశాను ఒకసారి. సో దాంట్లో ఏముంటుందంటే వాళ్ళకి సరిగ్గా ఇవ్వక ఇంకొంతమందికి డమ్మీ డూప్లికేట్ బుల్లెట్ ప్రూఫ్స్ ఇచ్చేసి దానికి వల్ల ఆ డూప్లికేట్ బుల్లెట్ ప్రూఫ్స్ వల్ల చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, అవి బయటికి రానివ్వకుండా చేశారు అని. సో ఇక ఆర్మీ జవాన్ ఇంటర్వ్యూలో కూడా నేను ఇంతకుముందు చూశాను షార్ట్స్లో, మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈవెన్ బార్డర్లో ఉండే జవాన్లకి బుల్లెట్ ప్రూఫ్ కానీ, లేదంటే వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్ కానీ, అక్కడ బార్డర్లో గస్తీ కాసే వాళ్ళకి మిగతా రెజిమెంట్లో ఉన్న కన్నా అక్కడ ఉండే వాళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇవ్వడం కానీ, అన్ని రకాలుగా వాళ్ళకి ఎక్స్ట్రా శాలరీస్ వచ్చేలాగా అన్ని బెనిఫిట్స్ వాడు బాగా ఉత్సాహంగా చేస్తాడు కదా.
అవును.
సో కరడగట్టిన మంచులో కూడా వాళ్ళు ఎంత ఇదిగా చియాన్ ఉంది అక్కడంటే చాలా దారుణంగా అసలు టీ వేడి చేసుకుని నోటికి తీసుకున్న లోపు గడగడేస్తుందంట. అంత చలిలో కూడా వాళ్ళు లోపల బంకర్లు నిర్మించుకొని లోపల ఉండి గస్తీ కాసి కాపలా ఉండి, అంటే ఎంత కష్టపడేది ఎవరి కోసం? మన కోసం. భారతదేశం అంటే మనమే కదా. సో అట్లాంటివన్నీ కూడా భారత ప్రభుత్వం వాళ్ళు కల్పించడం. ముందు ఇదే ఎన్డీఏ కూటమిలో జార్జ్ ఫెర్నాండేజ్ గారు మహానుభావుడు చనిపోయాడు, ఆయన రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు మరి కాస్త ఇంపార్టెన్స్ పెరిగింది. తరువాత రాజ్నాథ్ సింగ్ గారు కానీ ఇట్లాంటి వాళ్ళు రక్షణ మంత్రులుగా అయిన తర్వాత ఇప్పుడు హోమ్ అమిత్ షా లాంటి వాళ్ళు ఫుల్ పవర్స్ వాళ్ళకి అన్ని రకాలుగా ఇవ్వడం, భారతదేశానికి సంబంధించి రక్షణ వ్యవస్థకు సంబంధించి మంచి మంచి మిసైల్స్, MiG-21 లాంటి మిసైల్స్ కానీ, లేదంటే దాన్ని ఏదో అంటారు లైట్ వెయిట్ హెలికాప్టర్లు ఏవో ఉన్నాయంట, అట్లాంటివి తీసుకోవడం కానీ, రీసెంట్గా ఈ పహల్గాం జరిగిన తరువాత ఐఎన్ఎస్ సూరత్ అంటే
అవును.
ఒక పెద్ద షిప్ లాగా ఉంటుంది, దాని మీద నుంచి ప్రయోగిస్తారు. అంటే ఇండియన్ నేవల్కి సంబంధించింది ఆ ప్రయోగాలించడం, లేదంటే జలాంతర్గాములు అంటారు, వాటి ద్వారా అవన్నీ కొన్ని పవర్ఫుల్ జలాంతర్గాములు కొనడం, కింద సముద్ర గర్భంలో ఎప్పుడు కూడా భారతదేశానికి 12 ఏరోనాటికల్ మైల్స్ వరకు భారతదేశ పరిధి వస్తుంది.
అవును.
ఆ పరిధి లోపలికి ఎవరు ఎంటర్ అవ్వకుండా అవన్నీ జలాంతర్గాముల ద్వారా చూడడం. ఒకటి కాదు, ప్రతీది కూడా. మొన్న బడ్జెట్లో కూడా నాకు తెలిసి 62,000 కోట్ల రూపాయలు కేవలం ఆర్మీకి కేటాయించడం జరిగింది భారతదేశం. అంటే ఎప్పుడు ఎవడు ఇలాంటి వెధవ పనులు జరుగుతాయి కాబట్టి ఎప్పుడు కూడా మనం సేఫ్ జోన్లో ఉండాలి. వాడి యుద్ధం ప్రకటించినప్పుడు ఇవన్నీ కొంటామంటే కాదు, ముందుగానే చేసుకోవడం. తర్వాత డేగా అనే పేరుతో పక్షుల్లాంటి ఒక డ్రోన్స్ కూడా సక్సెస్ అయ్యాయి, ఇండియన్ ఆర్మీ సక్సెస్ చేసింది. సో పక్షిలాగా ఉండి ఎగురుతుంటుంది మొత్తం అది అక్కడ మీద మనం సినిమాలో కూడా చూసినట్టుగా.
అవును.
అట్లా ప్రతీది కూడా ముందడుగు. అంటే దీని మీద భారత ప్రభుత్వం చాలా కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు వెచ్చిస్తోంది ఈ మిసైల్స్ సంబంధించి కానీ, లేదంటే DRDO అని ఒకటి ఉంది, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది, డెవలప్మెంట్ అథారిటీ కూడా ఒకటి ఉంది. నెక్స్ట్ HAL hall అంటారు, హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, వాళ్ళకు సంబంధించిన కొన్ని రకాలు చేయడం. ఆ తర్వాత ప్రతిదీ కూడా ఇప్పుడు శ్రీహరికోటలో కానీ అటమిక్ రీసెర్చ్ సెంటర్లు ఉన్నాయి, భాభా అటమిక్ రీసెర్చ్ కానీ, సతీష్ ధావన్ అని కానీ, ప్రతిదీ కూడా ఎవరు జగదీష్ చంద్రబోస్ స్పేస్ సెంటర్ అని చాలా స్పేస్ సెంటర్లు కూడా ఉండి వీటి ద్వారా ఏంటి కొత్తగా మిసైల్ ఏం కనిపెట్టవచ్చా, దీనికి సూక్ష్మలో మోక్షం ఏంటి, మళ్ళీ రీసెర్చ్తో కాకుండా ప్రాసెస్ డెవలప్మెంట్ కూడా ఒకటి ఉంటుంది. అది ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిసైల్ తయారు చేయడానికి ఇన్ని కోట్లు అవుతుంది అనుకోండి, దాన్ని ఇంకా సూక్ష్మంలో మోక్షం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిసైల్ తయారు చేయడానికి ఎగ్జాంపుల్గా 1 కోటి రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుందాం. ఆ కోటి రూపాయల ఖర్చుని తగ్గిస్తే 80 లక్షలకో 70 లక్షలకో అయిందనుకో, అక్కడ మరలా ప్రభుత్వానికి ఒక 30 లక్షలు మిగిల్చినట్టే అవుతుంది కదా దానికి అయ్యే వ్యయంలో. సో అట్లా ప్రాసెస్ డెవలప్మెంట్కి సంబంధించి కూడా దాని మీద ఎక్కువ ఎక్స్పెండిచర్ పెట్టడం చాలా. అంటే మన వాళ్ళు చాలా మేధస్సుతో ఉన్న వాళ్ళు ఉన్నారు, సరైన గుర్తింపు రాకపోవడం విదేశాలకు వెళ్ళిపోతున్నారనే భ్రమలో ఇంకా బతకకుండా ఉన్న వాళ్ళకి హైయెస్ట్ శాలరీస్, వాళ్ళకి కంఫర్ట్స్ అన్నీ ఇచ్చి వాళ్ళకి ద్వారా మిసైల్స్ కనిపెట్టేలా చేయడం, మనం కొత్తగా సొంతంగా తయారు చేసుకోవడం. ఇజ్రాయెల్ నుంచి కూడా అప్పుడు కొనుక్కున్నారు, ఏది కార్గిల్ టైంలో ఎప్పుడో వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. తర్వాత ఈ గన్స్ సంబంధించి జర్మన్ టెక్నాలజీ జర్మనీ నుంచి కూడా వాడుతారు. నెక్స్ట్ రష్యా మనకి ఎప్పుడు మిత్రదేశమే. రష్యా ఎప్పుడు కూడా వాళ్ళు ఏది కొత్తగా మిసైల్స్ కనిపెట్టినా, ఏది కొత్త రకాల కొన్ని మంచి సూపర్ పవర్ సూపర్ sonic flights, యుద్ధ విమానాలు కానీ వీటన్నిటికి కూడా ఎప్పుడు రెడీగా ఉంచుకుంటుంది. భారత అమ్ముల పొదిలో అవన్నీ సిద్ధంగా ఉంచుకుంటుంది. నిన్న కూడా పహల్గాం జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని ఐఎన్ఎస్ సూరత్ మీదుగా భూమికి తక్కువ ఎత్తులో ప్రయాణించేలాగా టార్గెట్ని రీచ్ అయ్యి దాన్ని చేజ్ చేసేలాగా ఉంది. ఒకవేళ వాడెవడో మనకు చేజ్ చేసినా ఇది మన భూ ఆవరణలోకి ప్రవేశించకుండా ఆపగల మిసైల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
అది కాకుండా చాలా పృథ్వీ అని, చాలా పంచభూతాల పేరుతో అగ్ని అని కూడా మిసైల్స్ కొన్ని రెడీ చేశారు.
ఓకే.
సో మనకు ధీటుగా వాళ్ళు కూడా ఏవో గజని అని, ఘోరి అని ఏవో తయారు చేశారు. కానీ పక్క దేశాల యొక్క సపోర్ట్ తీసుకొని చేశారు. మేము అణుబాంబు వేసేంత సత్తా మాకు కూడా ఉంది అని చెప్పుకునే దేశంగా ప్రకటించబడింది తప్ప వాళ్ళు పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి తెప్పించుకున్నవి తప్ప వాళ్ళ సొంత మేధస్సుతో తయారు చేసుకున్నవి కాదు.
హ్మ్.
సో మనం సొంత మేధస్సుతో తయారు చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. కాకపోతే మన దగ్గరే మనలో మనకి కొంతమంది వెధవలు, శత్రువులు ఉన్నారు. ఇంతకుముందు కూడా ఎవడో ఒకడు ఒక వెధవ స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇదంతా భారతదేశం యొక్క వీళ్ళే అలా చేసి పాకిస్తాన్ మీద అటాక్ చేయడానికి అలా చేయించారని. మరీ అలా చేపిస్తే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కాల్చి పడేయాలి కదా.
Thank you sir.
Thank you.